హాయ్ హలో నమస్తే, welcome to S A S T V. నేను వినీత్. ప్రజెంట్ ఇప్పుడు మనమైతే పోలీస్ గ్రౌండ్లో అయితే ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఫుల్ హడావడిగా ఉంది ఇక్కడ. ఏంటంటే అసలు మందలేందంటే పోలీస్ వారోత్సవాల సందర్భంగా ఎవ్రీ ఇయర్ కాలేజ్ స్టూడెంట్స్కి అలాగే స్కూల్ పిల్లకాయలకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి చేస్తూ ఉంటారు. గన్స్ మీద, డాగ్స్ మీద, అసలు డిపార్ట్మెంట్స్ మీద అవన్నీ ఎలా వర్క్ అవుతాయి, అవన్నీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే ఎవ్రీ ఇయర్ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆ ప్రోగ్రాంలో భాగంగా మనం అయితే పోలీస్ గ్రౌండ్కి వచ్చేసాం. ఒకసారి పిల్లకాయలతోనూ అలాగే అక్కడ ఎక్విప్మెంట్ ఏ విధంగా ఉందో మొత్తం చూద్దాం వచ్చేసి.
ఇది కంట్రీ జనరల్గా ఏంటంటే పబ్లిక్లో ఈ కంట్రీ మేడ్స్ బాంబు లాగా అనుకుంటారు అందరూ. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఏంటంటే ఐఈడీస్ అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఈ ఐఈడీస్ పెట్టడం జరుగుతుంది. చూడండి, బుక్లో ఈ రకంగా కూడా పెట్టచ్చు, తర్వాత బాక్స్లో పెట్టచ్చు, తర్వాత ఈఐపి బొకేలో బొకేలో ఇయటం ద్వారాగా. కాబట్టి ఈ డిఫరెంట్ డిఫరెంట్ నాలెడ్జ్లో ఉంటున్నాయి కాబట్టి పబ్లిక్లో అవేర్నెస్ కోసం ఈ కామరేషన్ డే సందర్భంగా మా ఎస్పీ గారు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మన Nellore జిల్లాలో బీడీ టీంకి సంబంధించిన ఫుల్ ఎక్విప్మెంట్ కనుక్కోవడానికి కానీ, తర్వాత వాటిని రివ్యూ చేయడానికి కానీ లేటెస్ట్ టెక్నాలజీ కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. తర్వాత మన దగ్గర ఇప్పుడు ఇట స్పెర్స్లో కూడా పెట్టచ్చు విఐపి టార్గెట్ చేసి. కాబట్టి రిమోట్ కంట్రోల్ సంబంధించిన బాంబుని కనుక్కోవడానికి ఈ ఎన్ఎల్జెడ్ అనేది ఉపయోగిస్తూ ఉంటాము. ఇది ఆర్సీఐడిస్ని కనుక్కోవడానికి పడుతుంది. తర్వాత ఆ బాంబులు ఉన్న ఎక్స్ప్లోజివ్స్ని ఏ టైప్ ఆఫ్ ఎక్స్ప్లోజివ్స్, ఆర్డిఎక్స్ ఉందా, టీఎన్టీ ఉందా, పీఈకే ఉందా, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్లోజివ్స్ కనుక్కోవడానికి ఈ ఎక్స్ప్లోజివ్ డిటెక్టర్తో పాటు డాగ్ కూడా మనకు ఐడెంటిఫై చేస్తుంది. ఇది ఇది డీప్ సెర్చ్ మెథడ్ డిటెక్టర్. ఇది ల్యాండ్ మైన్ కనుక్కోవడానికి ఉపయోగపడుతుంది. మూడు అడుగులు భూమిలో పాతిపడ్డ ఎక్స్ప్లోజివ్స్ ప్లాంట్స్ కూడా కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా మనకి లెటర్స్ లెటర్ల ద్వారా వచ్చేటువంటి ఎక్స్ప్లోజివ్స్ ఏమైనా ఉన్నట్టయితే, సీట్ ఎక్స్ప్లోజివ్ లాంటివి ఉన్నట్టయితే మనకి ఈ లెటర్ బాంబ్ డిటెక్టర్ ద్వారా మనం కనుక్కుంటాం. అందులో ఉందా?
ఆన్లో ఉంది.
ఓకే, ఈ రకంగా ఈ లెటర్లో మనకి ఆ రకంగా ఐడెంటిఫై చేస్తాం. తర్వాత ఈ రకంగా కనుక్కోబడినటువంటి ఎక్స్ప్లోజివ్స్ కానీ బాంబులు కానీ నిర్వీర్యం చేయడానికి రిమోట్ కంట్రోల్ ద్వారా మనం దీన్ని ఆపరేట్ చేసుకొని డిటర్నేట్ని వెంచి వేరు చేయడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా చర్చ చేయడానికి అవన్నీ కూడా ఎక్విప్మెంట్ ఆ విధంగా కనుక్కోబడ్డ ఈ ఎక్విప్మెంట్ని, ఈ బాంబుల్ని ఆ బాంబు బ్లాకెట్తో సేవ్ చేసి బ్లాస్ట్ ఎఫెక్ట్ని తగ్గించుకొని తర్వాత డిఫ్యూజ్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా బాంబ్స్ కూడా సంబంధించిన ఎక్విప్మెంట్స్.
ఇదేంటి సార్ మిషన్ కన్నా మేము మామూలు సినిమాల్లో చూస్తూ ఉంటాం ఆ విధంగా.
ఇది మిషన్ గన్ కాదు, ఇది గ్యాస్ గన్ అంటారు దీన్ని. ఇది single old model federal gas gun అంటారు దీన్ని. Old model federal gas gun అంటారు. ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఉపయోగిస్తున్నాము. ఎందుకు ఉపయోగిస్తారంటే ఏదైనా గొడవలు జరుగుతున్నప్పుడు, బందులు జరుగుతున్నప్పుడు గుంపుని చెదరగొట్టడం కోసం గ్యాస్ను ఉపయోగిస్తాం అనమాట. ఇది సింగిల్ సింగిల్ పెట్టి ఉపయోగిస్తాం. ఇలా పెట్టి మాబును చెదరగొట్టడం కోసం ఉపయోగిస్తాం అనమాట. అంటే సింగిల్ బుల్లెట్ షెల్స్ అంటారు దీంట్లో ఉపయోగించేటి. ఇది లేటెస్ట్గా వచ్చింది. థర్టీ ఎంఎం లాంచర్ అంటారు దీన్ని. అంటే సిక్స్ రౌండ్ సిక్స్ బుల్లెట్స్ చూడండి, అది సింగిల్ సింగిల్ ఉంది, ఇవి సిక్స్ ఉంటాయి. ఈ సిక్స్ దీంట్లో లోడ్ చేస్తాము. టైం వేస్ట్ కాకుండా గుంపుని త్వరగా చెదరటం కోసం ఒక వన్ బై వన్ ఒక్కోటి ఫైర్ చేస్తా దీన్ని ఉపయోగిస్తాం.
దీనివల్ల డ్యామేజ్ ఏమైనా ఉంటుందా?
డ్యామేజ్ అయితే ఏముండదు. డ్యామేజ్ ఏంటంటే ఎక్కువగా పీల్చినప్పుడు, దీన్ని స్మోక్ పీల్చినప్పుడు కొంచెం అస్వస్థత గురి అవుతారు, హాస్పిటల్ అవుతారు, కానీ ప్రాణ అయితే ఉండదు, ప్రాణహాని అయితే ఉండదు. అందువల్ల గ్యాస్ గన్ అంటారు దీన్ని. ఇది వచ్చి బ్రెన్ గన్ ఎల్ఎంజీ అంటారు దీన్ని. బ్రెన్ అని ఎందుకన్నారంటే బ్రెన్ అనే అతను తయారు చేశారు కాబట్టి బ్రెన్ గన్ అంటారు. ఇది ఎల్ఎంజీ అంటారు దీన్ని, లైట్ మిషన్ గన్ అంటారు దీన్ని. దీంట్లో ముప్పై బుల్లెట్స్ ఉపయోగించుకోవచ్చు అన్నమాట. మ్యాగజైన్లో ముప్పై బుల్లెట్స్ ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఒక కిలోమీటర్ వరకు, ఒక కిలోమీటర్ మనిషిని చంపేయవచ్చు, అంటే చంపేయవచ్చు. టూ కిలోమీటర్స్ వరకు మనిషి ఇంజ్యూర్ అవుతారు. ముప్పై బుల్లెట్స్ ఒక్కొక్కటి ఫైర్ చేయొచ్చు. ఒక నిమిషానికి ముప్పై బుల్లెట్స్ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. దీని చైన్ సిస్టమ్ ఉపయోగించి ఒక నిమిషానికి ఆరు వందల యాభై బుల్లెట్స్ ఫైర్ చేయొచ్చు. దీన్ని ఆరు వందల యాభై ఆరు వందల యాభై బుల్లెట్స్ ఫైర్ చేయొచ్చు అన్నమాట.
ఒక నిమిషంలో ఆరు వందల బుల్లెట్. సో మనకు సార్ చెప్పిన లెక్క ప్రకారం ఏంటంటే ఆరు వందల యాభై బుల్లెట్లు ఒక్క నిమిషంలో ఫైర్ చేయొచ్చంట. సూపర్ ఉంది గన్ను. ఇవన్నీ అవేర్నెస్ పిల్లకాయలకు కలిగించాలి ఖచ్చితంగా, స్కూల్ పిల్లలకు కానీ కాలేజ్ వాళ్ళకి కానీ అవేర్నెస్ వస్తేనే అసలు మనం గన్ సిస్టమ్స్ ఎలా ఉంటాయి మొత్తం తెలుసుకోవచ్చు. ఇంకా కొన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం రండి.
సార్, ఇది S L R seven point six two mm self loading rifle one A one sir. One A one అంటే మన ఇండియాది. ఇది వచ్చేసి మనకు జవాన్ యొక్క వ్యక్తిగత ఆయుధం సార్. ఇది సెల్ఫ్ లోడింగ్ రైఫల్ అంటే దీంట్లో ఒక్కసారి మనం రౌండ్స్ నింపి మ్యాగజిన్ నింపేసి, మీ మ్యాగజిన్ కెపాసిటీ ఇరవై రౌండ్లు వస్తాయి. ఇరవై మ్యాగజిన్ నింపేసి ఒకసారి కాక్ చేసి ఫైర్ చేసినామంటే తనంతట తాను ఆ ఇరవై రౌండ్స్ పూర్తయ్యేంత వరకు సెల్ఫ్ లోడింగ్ అయిపోతుంటాయి సార్. ఇది వచ్చేసి దీంట్లో ఆమ్యునిషన్ వచ్చేసి seven point six two mm sir. ఇది ఎక్కడికైనా కానీ మనం ఈజీగా ఈజీగా క్యారీ చేయొచ్చు sir.
Point five six mm INSAS rifle మొట్టమొదటిసారి మన భారతదేశంలో ఆటోమేటిక్ కనుగొన్నటువంటి వెపన్ ఇదే సార్. దీని యొక్క మ్యాగజిన్ కెపాసిటీ ఇరవై రౌండ్లు సార్. దీని killing range four hundred meters వరకు ఎనిమీని చంపేదానికి ఆస్కారం ఉంది సార్. దీని యొక్క దీని ఫైరింగ్ దీని యొక్క ఫైరింగ్ వచ్చేసి సింగిల్ మరియు త్రీ రౌండ్ బరస్ట్. అంటే మ్యాగజిన్లో ఉన్నటువంటి రౌండ్స్ ఆటోమేటిక్గా వేస్ట్ కాకుండా మనం సేఫ్టీ క్యాచ్ సింగిల్ లేదా త్రీ రౌండ్స్లో పెట్టుకుంటే ఆమ్యునిషన్ కూడా సేవ్ చేసుకుంటూ శత్రువుని హతమార్చే దానికోసంగా మన భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో మొట్టమొదటిసారి వెపన్ కనుక్కున్నారు సార్.
Okay sir.
దీన్ని పిస్టల్ రివాల్వర్ అంటారు దీన్ని. ఇది నైన్టీన్ నాట్ టూలో తయారు చేశారు. యుఎస్ దేశ దేశస్థుడైన కోల్ట్ అనే అతను తయారు చేశాడు దీన్ని. పంతొమ్మిది వందల రెండులో తయారు చేశాడు. దీన్ని రివాల్వర్ ఎందుకంటే దీంట్లో బుల్లెట్స్ ఫైర్ చేసిన తర్వాత ఈ విధంగా రివాల్వర్ అవుతుంది. అందువల్ల పిస్టల్ రివాల్వర్ అంటారు దీన్ని. ఒకసారి ఆరు బుల్లెట్స్ లోడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఫిల్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫైర్ చేసుకోవచ్చు. దీని దీని రేంజ్ వచ్చి సెవెంటీ టు హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. ఇది ఈ ఓల్డ్ మాత్రం ఓల్డ్ వెర్షను పెద్దగా ఉపయోగించట్లేదు. ఇది ఇది పిస్టల్ ఆటో అంటారు దీంట్లో. దీంట్లో పిస్టల్ ఆటో అంటారు దీంట్లో. దీంట్లో పదమూడు బుల్లెట్స్ పడతాయి, పదమూడు బుల్లెట్స్ పడతాయి అన్నమాట దీంట్లో. ఇది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో తయారు చేశారు, బెల్జియం దేశస్తుడు తయారు చేశారు దీంట్లో. దీంట్లో పదమూడు బుల్లెట్స్ పెట్టిన తర్వాత ఈ విధంగా ఫిల్ చేసి ఒక్కొక్కొక్క బుల్లెట్ ఫైర్ చేసుకుంటూ ఉండొచ్చు. పదమూడు బుల్లెట్స్ ఫైర్ చేసుకోవచ్చు అనమాట. అంటే దానికదే లోడ్ అయిపోతుంటుంది. ఓకేనా?
ఇది గ్లాక్ పిస్టల్ అంటారు. ఇది గ్లాక్ పిస్టల్ నైన్టీన్ టూ థౌజండ్లో తయారైంది, ఆస్ట్రేలియా దేశం తయారు చేసింది. దీంట్లో సెవెంటీన్ బుల్లెట్స్ ఉంటాయి. దీంట్లో ఎన్ని బుల్లెట్స్ ఫైర్ అయినాయి, ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయి అనేదానికి ఇండికేషన్స్ కూడా ఉంటాయి. చూసుకొని ఫైర్ చేసుకోవచ్చు. వెయిట్లో కూడా వేరియేషన్ ఉంటుంది. ఇది ఓన్లీ మెటల్తో తయారు చేసింది. థౌజండ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఇది. ఇది వచ్చి నై నైన్ ఎయిటీ గ్రామ్స్ మాత్రం అది ఉంటుంది అనమాట. వేరియేషన్లో కూడా, వెయిట్ వేరియేషన్లో కూడా తేడా ఉంటుంది అనమాట. ఈ ఇది ఫైరింగ్ కూడా చాలా స్మూత్గాను చాలా బాగా ఫైర్ చేసుకోవచ్చు.
ఇట్లా ఎక్కువ ఏది ఉపయోగిస్తున్నారు సార్ ప్రజెంట్?
ప్రజెంట్ అయితే ఎక్కువగా లేటెస్ట్గా ఆఫీసర్స్ ఎక్కువగా దీన్నే ఉపయోగిస్తున్నారు. మా మన దగ్గర సఫిషియెంట్గా ఉన్నాయి, దీన్నే లేటెస్ట్గా ఉపయోగిస్తారు అనమాట. ఇది సిగ్నల్ పిస్టల్ అంటారు, ఓల్డ్ ఓల్డ్ వర్షను, కానీ ఇప్పుడు మనం ప్రజెంట్ కూడా ఉపయోగిస్తున్నాం. సిగ్నల్ ఎందుకన్నానంటే ఇప్పుడు వచ్చే హెలికాప్టర్ విఐపీస్ వస్తుంటారు, వాళ్ళు ఎక్కడ దిగాలనేది వాళ్ళకి ఇండికేషన్ ఉండదు ఒక్కోసారి. అలాంటప్పుడు మనం ఇక్కడి నుంచి ఫైర్ చేస్తే ఇది ఒక లైట్ లాగా వెళ్ళి వాళ్ళకి ఇండికేషన్ అవుతుంది. అప్పుడు దీన్ని యూజ్ చేసుకొని వాళ్ళు ల్యాండ్ అవుతారు. తర్వాత వచ్చి మనం ఒక ఫారెస్ట్లో ఉన్నాము, మనం ఎక్కడ ఉన్నామో మనం పికప్ చేసుకోవడానికి తెలియదు. అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడి నుంచి ఫైర్ చేస్తే వాళ్ళు ఇండికేషన్ అయ్యి మనల్ని సేవ్ చేస్తారనమాట. అందువల్ల ఈ సిగ్నల్ పిస్టల్ అంటారు. ఇంకోటి కూడా ఉపయోగించవచ్చు. ఒక నైట్ ఒక మూమెంట్ చేస్తున్నాం, ఒక టార్గెట్ చేస్తున్నాము, ఒక శత్రువులు ఒక రూమ్లో ఉన్నారు, వాళ్ళని ఎట్ట క్యాచ్ చేయాలి, ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. దీంతో ఏం చేయొచ్చు అంటే పిస్టల్తో ఫైర్ చేస్తే ఆ రూమ్లో ఒక లైట్ ఏర్పడుతుంది, ఎంతమంది ఉన్నారో మనకు ఇండికేషన్ అవుతుంది. దాన్ని బట్టి మనం ఫైర్ చేసుకున్న దాన్ని కూడా ఉపయోగిస్తుంది, అన్ని విధాలుగా ఉపయోగిస్తుంది.
సార్ చెప్పండి సార్, ఏంటి సార్ ఇది?
సార్ ఇది విమ్ అంటారు, వెహికల్ ఇన్స్పెక్షన్ మిర్రరు. వెహికల్ ముంద వెహికల్లో కానీ మనం బయట కానీ ఏదన్నా కళ్ళతో చూస్తాము, కానీ వెహికల్ కింద మనం చూడలేము. కాబట్టి వెహికల్ కింద కానీ ఏదైనా ఐఈడి అంటే ఇంప్రూవైజ్ ఎక్స్పోజర్ పెట్టినప్పుడు మనం చూడాలా అన్నప్పుడు వెహికల్ కింద దీన్ని పంపిస్తాము. ఇలాగా ఇలాగ చెక్ చేసి ఇలాగ వెహికల్ కిందకి పంపించి వెహికల్ కింద ఉన్న ఇంప్రూవైజ్ ఎక్స్పోజర్ కానీ ఏదైనా వెహికల్ డ్యామేజ్లు కానీ మనం చూస్తే దగ్గరగా బిగ్ సైజులో చిన్నది పెద్దదిగా దగ్గరగా దూరం కూడా దగ్గరగా కనిపించినప్పుడు మనం దాన్ని క్లియర్గా చెక్ చేసేదానికి ఉపయోగపడుతుంది సార్.